జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము తృతీయము అంటే శ్రీమద్ రామాయణం విభాగము 5 కన్యాధర్మము ఎట్లా ఉంటుంది, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనలను ఎలా రక్షిస్తుంది అనే దాని గురించి వాల్మీకి మహర్షి ఇక్కడ కుశనాభుని పుత్రికల ద్వారా వాయుదేవుని కథలో మనకి చెప్తున్నారు. మనకి ధర్మో రక్షతి రక్షిత అనేది శ్రీరాముని కంటే ఎన్నో లక్షల సంవత్సరాల ముందు ఉన్నటువంటి స్వయంభువ మనువు రాసిన మనుధర్మశాస్త్రంలో మనం చూస్తాం 2వ అధ్యాయంలో ధర్మో రక్షతి రక్షిత అని. అలాగే ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం ఎలా రక్షిస్తుంది అనేది వాల్మీకి మహర్షి ఇక్కడ రామాయణంలో బాలకాండలో ఈ విధంగా చెప్తున్నారు. ఈ అమ్మాయిలు 100 మంది అపురూపమైనటువంటి అందగత్తెలు. ధర్మాత్ముడైనటువంటి కుశనాభుడు మహాసాధ్యమని ఘృతాచీల పుత్రికలు వీరు. వీళ్ళు ధర్మము తప్పని వాళ్ళు, చాలా అందగత్తెలు 100 మంది కూడా. వీరిని ఒకరోజు వాయుదేవుడు చూస్తాడు, వారిని మోహిస్తాడు. వెళ్ళి వాళ్ళతో ఇలా అంటాడు వాయుదేవుడు, ఓ అపురూప సుందరీమణులారా, మీ 100 మంది ఎవరి తాలూకా, ఎవరి పుత్రికలు అంటారు. అనేసరికి ఆ 100 మంది పుత్రికలు ఒకే కంఠముతో ఇలా అంటారు, ఓయి వాయుదేవ నమస్కారము, మేము నూర్గురము ధర్మాత్ముడైన రాజర్షి కుశనాభుని మరియు మహాసాధ్వీమణి ఘృతాచీల పుత్రికలము అనేసరికి వాయుదేవుడు అంటాడు, ఓ కన్యలారా, మీపై నాకు మనస్సు పరవళ్ళు తొక్కుతున్నది, మిమ్మల్ని నేను వరించుచున్నాను. నా పేరు వాయుదేవుడు, నేను దేవతలలో ముఖ్యుడను. మీరు నన్ను కానీ వివాహం చేసుకుంటే మీ నూరుగురికి నేను దేవత్వాన్ని ప్రసాదించి స్వర్గానికి తీసుకొని పోయి జనన మరణములు ముదుసలితనము లేని స్త్రీలుగా మిమ్మల్ని మార్చేస్తాను. మీరు శాశ్వతంగా సర్వసుఖాలు నాతో దేవలోకంలో అనుభవించవచ్చును, గనుక మీరు నన్ను వివాహం ఆడండి అని బలవంతం పెడతాడు వాయుదేవుడు.
అతను అంటారు, ఆ అమ్మాయిలు 100 మంది, వాయుదేవ నీవు దేవుడివి, ధర్మములు తెలిసిన వాడివి, నీకు ఇది తగునా? నీవు వివాహం ఆడదలుచుకుంటే మమ్ములను మా తండ్రి గారిని సంప్రదించవలెను. మేము మా తండ్రి తల్లి చాటు బిడ్డలము. మా తల్లి తండ్రి ఎవరిని చూస్తే వారినే మేము చేసుకుంటాం. మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని సంప్రదించి ఆ పురుషుడు యోగ్యుడైతే మాకు చూపుతారు, మేము ఇష్టపడితే మాకు పెళ్లి చేస్తారు వారు. అంతేగాని మీరు మమ్మల్ని నేరుగా వచ్చి వివాహం ఆడమని అనుట, మేము ఒప్పుకునుట ధర్మమా? ఏ కన్యకైనా సరే ఇది ధర్మమా? మీకు తెలియనిదా అని వీళ్ళు వారిస్తారు. అప్పుడు వాయుదేవుడు కోపం వస్తుంది. నేను దేవుడిని, నేను అడిగితే మీరు నన్ను వివాహం ఆడ నిరాకరిస్తారా? నా శక్తి సామర్థ్యాలు మీకు తెలియవు. నేను శపిస్తే మీరు నూరుగురు కూడా కురూపులైపోతారు, అందవికలు అయిపోతారు, అందం అసలు ఉండే ఉండదు అంటారు. మీరు మమ్మల్ని ఏ విధంగా శపించినా కానీ మాకు కూడా తపోశక్తి ఉన్నది, మేము కూడా మిమ్మల్ని శపించగలం. కానీ మీరు దేవుడు అని గౌరవం మాకు ఉన్నది, మేము ధర్మం తప్పము కనుక మిమ్మల్ని మేము శపించము. మీరు శపించదలుచుకుంటే శపించండి, అది మీ ఇష్టం అని అనేస్తారు 100 మంది ఈ కన్యలు కూడా. అప్పుడు వాయుదేవుడు కోపం వస్తుంది. మీ 100 మంది కన్యలు అహంభావులు, దేవుడి మాట కూడా వినటం లేదు, కాబట్టి మీ 100 మంది కూడా కురూపులైపోదురుగాక అని చెప్పించేస్తాడు వాయుదేవుడు. వెంటనే ఆ 100 మంది కూడా కూని కురసగా నల్లగా కురూపులైపోతారు. వీరు మెల్లగా దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళి తన తండ్రికి ఈ విషయాన్ని చెప్తారు. తల్లి తండ్రి విని చాలా బాధపడతారు. వారికి వివాహం అవదేమో అని బాధపడుతూ ఉంటారు. ధర్మాన్ని నమ్మిన నా కుమార్తెలకు ఇట్టి బాధ వచ్చిందే అని అతను ఆ 100 మంది పిల్లల యొక్క తండ్రి కుశనాభుడు, ఘృతాచీలు బాధపడుతూ ఉంటారు. ఈలోగా మహాత్ముడు, మహాధర్మాత్ముడు, తపస్వి యువకుడే బ్రహ్మదత్తుడు. ఇతడు సోమదుని పుత్రుడు. సోమదుడు గొప్పవాడు, అతని పుత్రుడు బ్రహ్మదత్తుడు. అతను వస్తాడు. మహారాజా కుశనాభ, మీరు ఎట్టి బాధ చెందనవసరం లేదు. ధర్మాన్ని పాటించిన నీ 100 మంది కుమార్తెలు కురుపులైపోయినా మీరు బాధపడక్కర్లేదు, నేను వారందరినీ వివాహం చేసుకుంటాను అని అతను ధర్మసమ్మతముగా కుశనాభుడు ఘృతాచీల అనుమతితో ఘనంగా వివాహం చేసుకుంటాడు బ్రహ్మదత్తుడు ఆ 100 మందిని కూడా. ఆ 100 మంది కన్యలు కురూపులుగా ఉండి బ్రహ్మదత్తునితో తాళి కట్టించుకొని, అంటే ఆ పెళ్లి కుమారుడు తాకగానే వారందరూ ధర్మంసే రక్షింపబడి వారి యొక్క పూర్వపు అందమైన రూపాన్ని ఆరోగ్యంగా మహా వెలుగుతో తిరిగి పొందగలిగారు. పెళ్లి కుమారుడు తండ్రి సోమదుడు. సోమదుడు అంటాడు, ఓ మహారాజా కుశనాభ, నీ పుత్రికలు ధర్మాన్ని కాపాడారు. అందుకనే దేవతల సమానులైన నీ పుత్రికలను దేవతల సమానుడైన నా కుమారుడు వివాహం చేసుకున్నాడు. నా కుమారుడు మీ 100 మంది పుత్రికలను వివాహం చేసుకొనగానే ధర్మముసే వారు రక్షింపబడి ధర్మో రక్షతి రక్షిత అనే మాట ప్రకారము ఆ ధర్మము వలన మీ 100 మంది కుమార్తెలు తిరిగి వారి యొక్క పూర్వపు అందమైన రూపాన్ని పొందారు. వీరు శాశ్వతంగా సుఖంగా నా కుమారునితో ఉందురుగాక, మంచి సంతానం కలుగునుగాక అని సోమదుడు వారిని దీవిస్తాడు. ఇది రామాయణంలో ధర్మాన్ని రక్షించుట, కన్యాధర్మం గురించి బాలకాండలో చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.